అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియ వీక్షకులారా, చైతన్య సుధాజరి అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేటి మన అంశం మన ఇల్లు ఆనందాల పూదోట అవ్వాలంటే అభిమానమిత్రులారా, పవిత్ర మాసమైన రమజాను మాసంలో శ్వాసించే జీవించే భాగ్యం మనందరికీ దక్కింది. రేపు ప్రళయదినాన పరలోకపు త్రాసులో మన సత్కర్మలు తూయబడిన వేళ మన సత్కర్మలు గల యొక్క ఆ పళ్ళెం బరువుగా మారే విషయంలో కీలక పాత్ర పోషించే మాసం రమజాను మాసం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏడాది క్రితం మరణించిన షహీద్ గురించి మరియు ఏడాది తర్వాత సాధారణ మరణం చెందిన మరో వ్యక్తిని గురించి తెలియజేస్తూ చెప్పిన మాట, సాధారణ మరణం పొందిన ఆ వ్యక్తి షహీద్ కన్నా ముందు స్వర్గంలో ప్రవేశించాడు అని. మరి సహచరులు, తాను షహీద్ కదా, ఇతనిది సాధారణ మరణం కదా, మరి ఇతను తనకన్నా ముందు స్వర్గంలో ఎలా ప్రవేశించాడు అని ప్రశ్నించినప్పుడు అతని మరణానంతరం ఏడాది కాలం పాటు తాను బతికి ఉన్నాడు. ఆ ఏడాది కాలం పాటు అతను చేసిన సత్కర్మలు ఉన్నాయి, ప్రార్థనలు ఉన్నాయి. అలాగే అతను రమజాను మాసాన్ని కూడా పొందాడు అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రమజాను మాసాన్ని ప్రత్యేకంగా పేర్కొన్నారు. దీన్ని బట్టి మనకు ఇబ్బడి ముబ్బడిగా పుణ్యాన్ని ప్రసాదించే మాసం ఏమిటంటే అది రమజాను మాసం. ఈ మాసంలో అల్లాహ్ కృపానుగ్రహాలు కుండపోతగా కురుస్తూ ఉంటాయి, పట్టుకున్న వారికి పట్టుకున్నంత. అభిమానమిత్రులారా, ఈ మాసంలోనే కదండి మనం మరింత నిష్ఠతోటి, మరింత భక్తితోటి, మరింత శ్రద్ధతోటి ప్రార్థనల్లో పాల్గొంటాము, ఉపాసనా రీతుల్ని పాటిస్తాము. నిజంగా మన ప్రార్థనలు కానీ, ఉపాసనా రీతులు కానీ, మన జననం కానీ, మన మరణం కానీ సమస్తం సర్వలోకాలకు పొరవైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అంకితం చెయ్యాలన్న ఆదేశమే మనందరికీ ఇవ్వబడింది. ఆ విషయంలో ఈ మాసంలో మరింత ముందుంటాం మనం. అలాంటి యొక్క శుభతరం తరుణం వచ్చినప్పుడు మన ఇంటిల్లి పాది కూడా ఆనందాల యొక్క పచ్చని పూదోటగా మారాలని, మార్చుకోవాలని కోరుకోవడంలోనూ ప్రయత్నించడంలోనూ ఎటువంటి యొక్క తప్పు లేదు. కనుక ఈ సందర్భంగా ప్రియప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటను మీ వరకు చేరవేసే ప్రయత్నం చేస్తాను. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, అర్బఉం మిన సఆద, నాలుగు విషయాలు అదృష్టానికి సంబంధించినవి. అందులో మొదటిది అల్ మర్అతు సాలిహ, పుణ్యవతి అయిన భార్యామణి. వల్ మస్కనుల్ వాసిఅ, సువిశాలమైన గృహం. వల్ జారు సాలిహ్, సుగుణవంతుడైన ఇరుగు పొరుగు. వల్ మర్కబుల్ హనీ, సౌకర్యవంతమైన వాహనం.
అభిమానం మిత్రులారా, ఈ నాలుగు అదృష్టానికి ఆనవాళ్ళు. అందులో ప్రథమమైనది ఇంటికి దీపం ఇల్లాలు. లోకం మొత్తం పురుషుడు గాలించి దీపాలు వెలిగించి వెలుగుల్ని అనేది నింపి వచ్చిన గృహిణి గనక బాగోలేకపోతే, ఇంటికి దీపమే ఆరిపోయి ఉంటే ఆ ఇంట్లో వెలుగుంటుందండి? ఆ గృహం సౌభాగ్య గృహంగా, ఆదర్శ గృహంగా అనేది మనగలుగుతుందండి? సాధ్యం కాదు కదండి. పిల్లల యొక్క ఆలనా పాలన మొదలు ఇంటికి సంబంధించిన సకల యొక్క వ్యవహారాల్ని చక్కదిద్దగలిగేది, చక్కగా చూసుకోగలిగేది ఒక సతీమణి మాత్రమే. అలాంటి భార్య దొరికింది అంటే వారికి మించిన అదృష్టవంతులు ప్రపంచంలో మరొకరుండరు. ఇది నా మాట కాదండి, స్వయంగా మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట. ఏమన్నారండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం? అద్దున్యా మతా, ప్రపంచం ఓ ప్రయోజనకరమైన సామాగ్రి, సంపద వంటిది, విలువైనదే. వఖైరు మతాఇ దున్యా అల్ మర్అతు సాలిహా, ప్రపంచ సకల సంపదల్లోకెల్లా వజ్ర వైడూర్యాల కన్నా, మణిమాణిక్యాల కన్నా, బ్యాంకు బ్యాలెన్స్ల కన్నా, ల్యాండ్ బ్యాంకింగ్ కన్నా, అన్నిటికన్నా విలువైనది, అమూల్యమైనది, అమోఘమైనది సుగుణవతి అయిన స్త్రీ అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఎవరు ఆ సుగుణవతి స్త్రీ అంటే, బయట ప్రపంచంలో పడరాని పాటలన్నీ పడి, వినరాని మాటలన్నీ విని, అలసి సొలసి ఇంటికి వచ్చినప్పుడు భార్య ముఖం చూడగానే అతను ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవ్వాలి.
అంతలా భర్త హక్కుల్ని, భర్త ఎడల తనకు ఉన్న బాధ్యతని నిర్వర్తించే సుగుణవతి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అంతేకాదండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, స్వర్గానికి ఎనిమిది ద్వారాలున్నాయి, ఎనిమిది తలుపులున్నాయి. కొందరికి మాత్రమే ఆ ఎనిమిది తలుపుల గుండా స్వాగతం లభిస్తుంది, పిలుపు అనేది వారికి వస్తుంది, ఆహ్వాన పిలుపు. బహు కొద్ది మంది మందికి మాత్రమే. కొందరు బాబు సలాత్ నుండి వెళ్తారు, కొందరు బాబు రయ్యాన్ నుండి వెళ్తారు, కొందరు బాబు జకాత్ నుండి వెళతారు. అయితే బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు. వారిని స్వర్గపు యొక్క ఎనిమిది తలుపుల గుండా అనేది పిలుపు ఇవ్వడం జరుగుతుంది, ఆహ్వానం అనేది వారికి దక్కుతుంది. అలాంటి భాగ్యవంతులో అదృష్టవంతులో ఎవరు ఉన్నారు అంటే, ఏ మహిళామణి అయితే తన మీద విధిగావించబడిన ఐదు పూటల నమాజుని సజావుగా చదువుకుంటుందో, రమజాను మాసపు యొక్క ఉపవాసాల్ని నిష్ఠగా చక్కగా పాటిస్తుందో, భర్త మాటను జవదాటకుండా విధేయురాలై జీవిస్తుందో, అలాంటి మహిళామణిని ఉద్దేశించి స్వర్గానికి ఎనిమిది తలుపులు ఉన్నాయి, ఆ ఎనిమిది తలుపుల్లో ఏ తలుపు గుండా అయినా సరే నువ్వు స్వర్గంలో ప్రవేశించవచ్చు అన్న శుభవార్త ఇవ్వబడుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అంటే ఇక్కడ పుణ్యవతి స్త్రీ ప్రస్తావన ఉంది కనుక ఆమె గురించి మాత్రమే మాత్రమే మాట్లాడుతున్నాం. ఎలాగైతే భార్యకు భర్త ఎడల అనేది కొన్ని హక్కులు ఉంటాయో, బాధ్యతలు ఉంటాయో, భర్తకు కూడా భార్య ఎడల దానికి మించినది హక్కులు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. కనుక ఏ భర్త అయితే భార్య హక్కుల్ని అనేది నెరవేర్చడో రేపు ప్రళయదినాన అతను సగం శరీరంతోనే వస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించాడు కూడా. ఎందుకంటే మరో సగాన్ని అతను విస్మరించాడు. కనుక అభిమానం మనిషికి దక్కిన అదృష్టంలో సుగుణవతి అయిన స్త్రీ అనేది ప్రథమ స్థానంలో ఉంటుంది. కనుక మన దగ్గర సంపద ఉన్నా లేకపోయినా సుగుణవతి స్త్రీ అనేది, సతీమణి అనేది మన ఇంట ఉన్నట్లయితే అభిమాన మిత్రులారా, ఖచ్చితంగా మన ఇల్లు ఇహలోకపు స్వర్గమవుతుంది అనడంలో, ఆనందాల యొక్క పచ్చని యొక్క పూదోట అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.